मुझे झूलन गोस्वामी जैसा बॉलर बनना है, मैं बॉलर हूँ।
स्मृति मंधाना का मुझे बैटिंग बहुत ही अच्छा लगता है, कप्तान भी है इसलिए मेरे को अच्छा लगता है। मैं भी मेरी टीम की कप्तान हूँ।
मेरे को स्टेडियम में भी खेलना है, ये बस्ती से निकलना है बाहर, और मैं नहीं चाहती किसी के तरह बनना, मेरे तरह कोई बने।
मैं क्रिकेट खेलती हूँ, विराट कोहली की तरह मारती हूँ और मुझको बहुत पसंद है क्रिकेट।
ఈ బాలికలంతా ఏదో ఒకరోజు స్టేడియంలో క్రికెట్ ఆడతామని కలకంటున్నారు. వాళ్ళేమీ పెద్ద పెద్ద క్లబ్ల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. వీరంతా ఆదివాసీ తెగ గోండుల పిల్లలు. సిద్ధేశ్వరి ఆదివాసీ గోండు బస్తీ నాగ్పూర్లో ఉంది. కనీస మౌలిక సదుపాయాలు, ఇంట్లో కడుపు నిండా తినడానికి సరిపడా ఆహారం లేని పరిస్థితుల మధ్య వీరు జీవిస్తున్నారు.
हमारे पापा
మా నాన్న కట్టెలు కొట్టి సంపాదించే డబ్బులే మాకు ఆధారం. ఆయన ఏదైనా తెస్తేనే మేం తింటాం, లేకపోతే పస్తు పడుకుంటాం. ఇక్కడ నీళ్లు లేవు. బోరు ఉంది కానీ నీళ్లు రావు. అది విరిగిపోయింది. మండే ఎండల్లో పక్కనే ఉన్న శేష్ నగర్ వెళ్లి నీళ్లు తెచ్చుకుంటాం. ఇక్కడ టాయిలెట్ కూడా లేదు. మహిళలు రాత్రిపూట ఒంటరిగా బయటకు వెళ్లాలంటే భయపడే పరిస్థితి ఉంది.
రాశి గొప్ప క్రికెటర్ కావడం ద్వారా తమ బస్తీలో పరిస్థితుల్ని మార్చేయాలని భావిస్తోంది. ఆమె ఆలోచనకు ఆమె తండ్రి గర్విస్తున్నారు.
अभी अच्छा महसूस हो रहा
ఆడపిల్లలు క్రికెట్ ఆడుతుంటే నాకు ఆనందంగా అనిపిస్తుంది. వీళ్ళంతా ఐపీఎల్, ఛాంపియన్స్ ట్రోఫీ చూస్తుంటారు. తమ తల్లిదండ్రులు గర్వపడేలా చేయాలని వాళ్ళంతా అనుకుంటున్నారు.
भी लगता कि हाँ, हमारे पापा को नाम रोशन करना चाहिए, ऐसा कुछ।
रोज
हाँ, ठीक है।
మేము పడిన కష్టాలను మా పిల్లలు పడకూడదు.
जो भी आ सका मैं हिम्मत हारे माई।
కిరణ్ ముగ్గురు కుమార్తెలు క్రికెట్ ఆడతారు. అయితే స్కూల్లో చదువుతూనే క్రికెట్ ఆడటం కష్టంగా ఉందని వారంటున్నారు.
पहले कुछ भी नहीं करते थे, स्कूल भी नहीं जाते थे,
అంతకుముందు మేం స్కూలుకు వెళ్లేవాళ్లం కాదు. అక్కడా ఇక్కడా తిరుగుతూ ఉండేవాళ్లం. పొగాకు నమిలేవాళ్లం, చెట్లెక్కేవాళ్లం. ఒకరైతే చెట్టు మీద నుంచి మురికి కాలువలో పడ్డారు. జూదం ఆడేవాళ్లం. వీధుల్లో తిరుగుతూ దొంగతనాలు కూడా చేశాం. చెత్త ఏరేవాళ్లం. ఇప్పుడవన్నీ ఆపేశాం. అవేమీ చేయడం లేదు.
चले जाते थे पहले, अब नहीं जाते हैं।
స్కూలు దూరంగా ఉండటంతో ఈ పిల్లలు స్కూలుకు వెళ్లేవాళ్లు కాదు. అంతేకాకుండా వారికి గోండి, హిందీ మాత్రమే వచ్చు. స్కూళ్లలో మరాఠీ భాషలో చెప్పే చదువు వారికి అర్థమయ్యేది కాదు. అయితే ఇప్పుడు ఈ బాలికలు ఇంగ్లీష్, జపనీస్ పదాలు కూడా మాట్లాడడం మొదలుపెట్టారు.
Sayonara.
Good morning.
Ohayo.
Good night.
Oyasumi nasai.
You are तुम हो।
సేవా సర్వదా అనే స్థానిక సంస్థ ఒకటి ఈ బస్తీలో రెండేళ్ల క్రితం టిన్ స్కూల్ ప్రారంభించడంతో ఈ మార్పు సాధ్యమైంది.
सॉरी क्षमा करो। Thank you धन्यवाद।